ఇక రెంటింట్లుంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటుందో పార్ట్ 2 ఏమన్నారు మా సబ్స్క్రైబ్లు. ఇక మీకోసం పార్ట్ 2 కూడా చేస్తున్నాం. అవ్వో ఇక చిన్నది కాదు, దీనికి చిన్న కోపం లేదవ్వో. ఇక ఓనర్ అని గింత లేదు, నా మీదకే ఊ అంటుంది. ఇక కాల్ చేస్తా అన్నది, ఇక ఉంటుండని పిక్తే వీకని. ఇది కాకపోతే నా ఇంట్లోకి వచ్చేటోళ్ళే దిక్కులేరు అనుకుంటుందో ఏమో. ఉండని దీని పొట్టి ముఖంలో చెప్పు, ఇది పొట్టిది ఎట్లా మాట్లాడుతుంది? పోరడు ఉచ్చ వస్తే ఒరుస్తలేదు, నవ్వుతూ ఒరుస్తలేదు. పోరడు అలా నాయన పోతుంటే బాగా చెప్తే కూడా ఒరుస్తలేదు. దీనికేం రోగము? దీని ముఖంలో చెప్పు. ఇసుంటిది Rent కిందకి ఇచ్చుకోవాలి, సప్పుడు అంటే ఖాళీగా పెట్టుకోవాలి. ఇక నా మొగడైతే రాని అప్పుడు చెప్తా. నేను అప్పుడే అడిగిన, రూము మంచిగా ఉందా మరి, అన్ని మంచిగా ఉన్నాయంటే ఓ మంచిగా ఉంది, నీకెందుకు పెద్ద మనిషి లెక్క ఉంది, మంచి ఓపిక ఉంది అని చెప్పిండు. ఈ నలికుట్లోడు రానైతే రాని. అబ్బో చిన్నది కాదు, ఇలా లేచి ఎవరి ముఖం చూసి పడినా ఏమో, పొద్దు పొద్దున్నే కొట్లాట అయిపడింది. దీన్ని పాడుగాను, ఈ పోరన్ వల్లనే కొట్లాట. లచ్చక్క, ఓ లచ్చక్క ఉన్నావా? మా ఉన్నా, ఎవరో లోపలికి కర్రీ. అగో ఏంది లచ్చక్క, ఏమో గరం మీద ఉన్నావు, బాగా కోపంగా ఉన్నావు, ఏమైంది ఏంది? ఏ ఇక ఏం కాలేదే, పక్కకు కిరాయి కుర్రు కదా, ఓ అది పెద్ద టిక్కులా లెక్కున్నట్టుంది. ఇక పోరడైతే మొత్తం ఉన్నతా అని ఉంటలేడు, చిత్రంగి గాడు. ఈడ మునుగుతే ఆడ తేలుతుండు, ఆడ మునుగుతే ఈడ తేలుతుండు పోరడు. ఆ ఉచ్చ పోసిండే ఇంటి ముంగట, ఉచ్చ పోస్తే ఈ కడుగు అన్న గంతేనే. ఓ ఇక నా మీదకే పనులన్నీ మిగిలించుకొని నన్ను ఇట్లా ఊ అని మాట్లాడిందే. ఓ ఇక టిక్కులాడి, ఇక నీళ్ళొద్దు నువ్వొద్దు కాల్ చేస్తా అన్నదే. ఇక కాల్ చేస్తే చేసుకోపో అని చెప్పిందే. ఇక అది కాకపోతే నా ఇంట్లో కిరాయికే రారనుకుంటుందో ఏమోనే, ఇక అది కాంకొచ్చినట్టు చేస్తుంది. అవునా లచ్చక్క, అట్లా గొడవైనా అది అయితే. ఇక కిరాయికి వచ్చినప్పుడు ఇక పిల్లలు గిల్లలు ఉంటారు కదా లచ్చక్క, మనమే జర ఓపికతో ఉండాలి. ఇక పైసలు కావాలనుకుంటే జర ఓపిక పట్టాలి లచ్చక్క. ఇక అన్నిటికీ హెల్తీ పడితే ఎట్లా మరి? ఇక గిన్ని లక్షలు పెట్టి ఇల్లు కట్టుకొని ఆ నెల నెల దానికి ఈఎంఐలు అవి ఇవి కట్టన్నాయే. ఇక ఉత్తగా పెట్టుకుంటే ఏమొస్తుంది లచ్చక్క, జర ఓపికతో ఉంటే గట్నే నాలుగు పైసలు వస్తే ఇక ఈఎంఐ బ్యాంక్లో అప్పులో గిప్పులో కట్టుకుంటే జర దగ్గర పడతాయి అన్నట్టు. అందుకే ఓపికతో ఉండాలి లచ్చక్క, ఏం చేస్తాం మరి ఇక. అబ్బో చిన్నది కాదు, ఈ ఆర్ది నాకే ఎప్పటంతా పెద్దదైనట్టుంది, నన్నే ఓపికతో ఉండమంటుంది. అబ్బో ఇక ఇది వచ్చిన పని ఏందో అడుగుతా ఫస్ట్ అయితే. అబ్బో ఇక సాల్ తీసి కాడికి ఓపిక, చిన్న ఓపిక కాదు, మస్తు ఓపిక ఉంది నాకు కూడా. కానీ ఇక నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పు మరి. అదే లచ్చక్క, ఇక చిట్టు ఉంది కదా ఇవాళ, అందుకే వచ్చిన చెప్పి పోదామని అందరికీ ఇక వచ్చిన అన్నట్టు. ఇక ఆడోళ్ళమే పెట్టుకుంటే మొగోళ్ళను కాదని, మొగోళ్ళు వద్దన్నా కానీ వినకపోతే మనము ఇక ఆడోళ్ళమే పెట్టుకుంటే. ఇక అందరు రారు మరి, అందరు వస్తే ఇక రాత్రికి చిట్టి వేద్దాము, చిట్టి కాగానే పైసలు ఇవ్వాలి. ఇక ఎక్కడెక్కడ వేసి ఎవరికి చిట్టి వెళ్తే వాళ్ళకే ఇవ్వాలి ఇక. అయ్యో నేను మర్చిపోయినా, ఇవాళ చిట్టేమో కాదు, ఇది నా మొగనికి ఇష్టం లేకుండా పెట్టుకున్న చిట్టాయే. నా మొగడిని అడిగితే మొగుడు పైసలు ఇయ్యడాయే, పైసలు ఒక్క రూపాయి కూడా లేకపాయే, జ్వరం వచ్చి పాడాయే. ఆ గుత్తలలో కోకపోతే నాటుకోకపోతే ఏడికోకపోతే ఆ పైసలు ఎట్లా కావాలి, అది ఆడోళ్ళ రాజ్యము. ఇక పైసలు కూడా ఇవ్వకపోతే నా సిగ్గు పోయి పాడవుతుంది, ఎట్లా చేసి పాడు కావాలి. ఇక ఈ చిట్టికి నా పేరు రాపిస్తప్పుడే నా మొగుడు వద్దని చెప్పిండు. ఇక నేను నిన్న వచ్చిర్రు కదా కిరాయికి, వీళ్ళు ఎట్లయినా ఉంటారు కదా, వీళ్ళ కిరాయి మీద ఆధారపడి నేను నా పేరు ఎలా చూడు చూడమంటే పొద్దుగానే రాపించుకుంటే రాత్రికి చిట్టాయే. మొదటి నెలనే చిట్టి పైసలు లేవంటే ఏమన్నా ఉంటుందా, నా పరువు సిగ్గు పోయి పాడవుతుంది.
ఏం చేస్తుర్రా కన్నయ్య, పడుకోలేదారా ఇంకా?
బాపు వచ్చినవా? బుడ్డి
ఏమైందిరా కన్నయ్య?
ఏమైందంటే ఏందయ్యా, అయ్యుడు చల్లగుండా అయ్యుడు మునిగిపోను. ఆ ఎసంటిల్లు చూసినావు నువ్వు మంచిదే అంటివి. అది పొద్దున నువ్వు పోతప్పుడు పోరాడు బాగా చెప్పిండా, నువ్వు వంగనే పొద్దున పంచాయతీ పెట్టుకుంది. ఆ బాయిలు ఇంట్లోనే చెప్పుకోను అనంట. ఆ నీళ్ళు అయిపోయినాయి అమ్మా నీళ్ళే అని పోతే అది నీళ్ళు లేదంట, 2 రోజులకు ఒకసారి వేస్తుందంట. పోరాడు దొడ్డుకొని ముడ్డెండ పెట్టుకునే ఉండనంట. ఆ మళ్ళీ ఇప్పటిదాకా ఒక పోరాడు పోయి ఉచ్చబోసిండు ఇంటి ముంగట. ఇక దానికి ఓ పెద్ద పంచాయతీ చేసింది. ఇక నేను కూడా తిట్టినా, నన్ను తిట్టింది, పోరాని కొట్టింది. ఎసంటిల్లు చూసినావయ్యా నువ్వు?
అవునా, ఏ అట్లా గొడవ పడిందా? ఇంకా మనము లోపల వచ్చి చూస్తామా, ఏదో మాట్లాడితే మంచిగానే మాట్లాడింది కదా అని నేను అనుకున్నా. నాకేం తెలుసు ఇసొంటిదని.
ఇక నేను పొద్దుగాల చెప్పిందయ్యా, మరి గొడవైనాక ఇక మేమేమి ఉండం, నీ ఇంటికి కాల్ చేస్తామని చెప్పినా. మరి ఇక రూమ్ చూడు, ఈ రూమ్లకించి మళ్ళీ వేరే రూమ్లకు పోదాము. ఇక రాత్రికి చిట్టి పాడాయే. ఎట్లాగా పోషి దగ్గర కన్నా పోయి బదలన్న అడుక్కుంటా పైసలు చిట్టి మందం. అగో ఈ పోషిని అడుగుదామని వస్తే గిడ గి మళ్ళీ ఆ గిల్లి ఉసురు ఇలా ముంగట అడిగితే నా ఇజ్జత్ ఇట్లా పోతుందో ఏమో మరి.
అగో లచ్చక్క, ఏమో గానే నిలబడి గట్ల చూస్తున్నావేంది? దాదా.
దా లచ్చక్క కూసో, ఏమో గిట్ల వచ్చినావు. ఏ ఇక జరా పని పడ్డదే అందుకే ఇట్లా వచ్చిన. ఇక అడిగితే ఏమంటావో చెల్లె, మరి ఉన్నాయంటావా లేవంటావా? ఇక నువ్వు మొదలైతే అడగరా లచ్చక్క, ఉంటే ఉందంట లేకపోతే లేదంట. ఇక నువ్వు అడగందే నేను ఎట్లా చెప్పాలి చెప్పు. ఏ ఇక ఏం చేసలే, రాత్రికి షిట్టుంది కదా మనందరం పెట్టుకున్నదేనాయే, మనకి ఎరికేనాయే. ఇక నాకు జ్వరం వచ్చి పాడాయి, గుత్తలకు పోకపోతే పత్తేర పోకపోతే చేతిలో ఒక్క రూపాయి లేచెల్లే. ఇక అందుకే చిట్టికి పైసలు లేవని జర ఇస్తావేమని వచ్చిన చెల్లె. అయ్యో లచ్చక్క, నా దగ్గర లేవు లచ్చక్క, నా చిట్టి మందమే ఉన్నాయి, ఒక్క రూపాయి కూడా ఎక్కువ లేవు లచ్చక్క, ఉంటే నేను ఇవ్వకపోదునా.
అయ్యో లచ్చక్క, నా దగ్గర కూడా లేవు, నా దగ్గర ఉన్నా ఇద్దును.
అబ్బో చిన్నది కాదు ఇది, నిన్న మొన్న గుత్తలకు అటు ఇటు బాగానే పోయింది. అడిగితే లేవు అంటుంది. ఇక దాన్నంటే నేను అడిగినా లేవన్నది. మళ్ళీ నేను అడిగినాను, అది నేను అడగక ముందుకే ఏడు అడుగుతున్నా అని లేవని అంటుంది. చిన్నది కాదు అవ్వో టిక్కులాడిలు.
ఏందే పోషక్క, మనము లేవనంగానే తింపుకుంట వాయే లచ్చక్క.
ఏ ఇక పోతే వంతి, మనం ఏం చేస్తాము, ఉంటూనే అంటాం లేకపోతే లేదంటాము. ఇక కాదే పైసలే గతి లేవు దాని దగ్గర ఇప్పుడు. లేనప్పుడు మరి లేనట్టు ఉండొచ్చు కానీ ఇక కిరాయికి నిన్న ఎవరో వచ్చిరటనే. ఇక మరి వచ్చినప్పుడు అలా మంచిగా ఉంచుకుంటే అయిపోతుంది కానీ 10 20 వస్తే ఈ చిట్టీలకు బొట్టిలకు కావా దానికి.
ఆహా, ఆ పక్కింట్లకు గిరాయికి వచ్చినారు. ఆహా, ఏమన్నదట మరి అలను?
ఏ ఏమనుడు పాడైంది, ఆ బుడ్డ పోరడు చిన్న ఉండట పోరడు వచ్చి ఆకిట్లు చోసిందటనే. ఓ దానికి పోరని కొట్టిందట, పెద్ద లొల్లి చేసిందట. ఆ బాయిలు గీలు బయట నడవయి ఇంట్లోనే చెప్పుకోరి, మీరు ఇంట్లోనే మాట్లాడుకోరి, నవ్వొద్దు గివ్వొద్దు అంటుందంటనే ఇది.
అవో చిన్నది కాదు, దీని ఇల్లు ఏమన్నా రాజభవనం లెక్కుందనుకుంటుందో ఏమో మరి. గా చిన్న పిల్లగానికి అట్లా చేస్తుంది. గిట్ల మందిల పైన తిరిగే వాళ్ళు పైసలకు ఉన్నోళ్ళని మంచిగా ఉంచుకొని ఆ కిరాయి పైసలు అడ్వాన్స్ పైసలు వస్తాయి, గా చిట్టీలు బొట్టీలు కట్టుకుంటే కాదా ఏ తుల్ది ఇది.
ఇక బోంతియే అది ఏమన్నా వేసుకొని రాత్రి అయితే చిట్టే కట్టకపోని దాన్ని సిగ్గు తీద్దాం అందరం కలిసి. ఇక ఏం చేసి పాడు కావాలి ఈ చిట్టి పాడుగాను చిట్టి ఇక పెట్టుకుంటే నా మొగనికి ఇష్టం లేకున్నా కానీ ఆ చిట్టి కట్టకపోతే ఆడోళ్ళు నా సిగ్గు తీసి పడవుతుండొచ్చు. ఇక నిన్న ఇలాతోని పంచ పెట్టుకోకుండా ఎలా అడ్వాన్స్ పైసలు అన్ని ఇద్దరు కావచ్చు, ఆ అడ్వాన్స్ పైసలు తీసుకుపోయినా చిట్టి కట్టుకుందును. ఇక నిన్న గొడవ పడితే ఇక పక్కనది కాల్ చేస్తానే. ఇక ఏం చేసి పడేస్తా, మెల్లగా పోతా. మెల్లగా పోయి ఏదో ఒకటి చెప్పి పోరని దగ్గర తీసుకొని ఇక మెల్లగా కాల్ చేయకుండా చూసుకుంటా. ఇక ఎందుకంటే వీళ్ళుంటేనే నా చిట్టి నడుస్తట్టుంది, లేకపోతే ఇక ఎట్లా మెల్లగా పోతా.
అబ్బా ఇక దీంతో మాట్లాడు ఇష్టమే లేదు. ఏమని పిలవాలి దీన్ని ఇప్పుడు? నిన్న గంత పెద్దలే ఏం చేస్తా తప్పటట్లేదు నాకు కానీ. ఉన్నారారా కన్నయ్య, ఉన్నావా? ఏం చేస్తున్నావా? అమ్మో ఈ టిక్కులాడి నిన్న గంత గొడవ పడ్డది, మళ్ళా ఇప్పుడు నంగనాచి లెక్కొచ్చి కన్నయ్య ఉన్నారా ఏం చేస్తున్నారు అంటుంది ఇది. ఇక బుడ్డినే తీరా కన్నయ్య, బుడ్డినైతే బుడ్డినైతే. ఇక మీ నాయనమ్మ సుంటిదాన్ని అనుకోరా, ఇక మీ నాయనమ్మనైతే బుడ్డి అనవారా, ఇక నేను కూడా బుడ్డినైతే నీకు. అయ్యో అక్కయ్య, మీరు నాయనమ్మ దాసుంటిది అంటున్నారు అక్కయ్య? మీరు నాయనమ్మ కాదు, మీరు వరుసకు పెద్దమ్మ లెక్క అవుతారు, నాకు అక్కవు కదా నువ్వు. ఏ ఇక అవన్నీ ఎందుకు తీయవ్వా ఇప్పుడు కానీ, ఏం చేస్తున్నారు బయటికే వస్తలేరు పొద్దుటి నుంచి అని గిట్ల వచ్చిన నేను. అయ్యో మేము బయటికి ఏడొస్తాం అక్కయ్య, ఇక మీరు నిన్న గంత మంచిగా చెప్పారు కదా, అన్ని లోపలనే వేసుకోర్రి, నవ్వుడు ముచ్చట్లు అన్ని లోపలనే వేసుకోమంటే ఏం చేస్తా, పోరడు దొడికొస్తుందంటే కూడా గమూల గుసబెట్టి తీసి గమూలకేసిన, ఇక బయటికి వస్తలేం అక్కయ్య. అబ్బా ఇక దీన్ని ఎట్లా కలుపుకొని పోదామన్నా ఇది కలుసట్లేదు. అన్ని హెచ్చడిహెచ్చడి మాటలు మాట్లాడుతుంది. ఇక నేను నిన్న అన్నదంటే మనసులో పెట్టుకున్నట్టుంది ఇది, ఇక మనసులోకించి తీసేయలేనట్టుంది. ఇక ఏం చేస్తా, ఎట్లనైనా చేసి దీన్ని మెల్లగా నా దారిలోకి తెచ్చుకుంటా. ఏ ఇక ఓంతి అవ్వ, నేను ఏదో నిన్న ఆ కోపం ఈ కోపం మీద ఉండి ఏదో అట్లా అన్నది, ఇక అవే మనసులో పెట్టుకుంటే అవుతుంది అవ్వ. ఇక అవన్నీ ఎందుకు, ఇక మంచిగా ప్రశాంతంగా ఉండుర్రి, నిమ్మలంగా బయటికి రాకుంటుంటారా అవ్వ. ఇక ఎవరు ఉంటారు ఇంట్లోకించి వెళ్ళకుండా కానీ ఇక నిమ్మలంగా ఉండుర్రి, ఇక అవన్నీ తీసే మనసులోకించి. అయ్యో అక్కయ్య, ఇంట్లోకించి వెళ్ళకుండా ఎవరు ఉండరు, కానీ నువ్వు అంటే కదా మా ఇంట్లో రూల్స్ ఇట్లనే ఉంటాయంటే ఇక పాటించాలి కదా అక్కయ్య, తప్పదు కదా ఉన్నన్ని రోజులు, అందుకే పాటిస్తున్నా. ఇక ఉన్నన్ని రోజులు పాటించాలని పడుతుంది ఇక అది చిన్న పిల్లగాన్ని ఎత్తుకొని నిన్ననే వస్తుంది, మళ్ళీ ఎటు పోతారు, ఇక ఏది లేదు అంతా మర్చిపోయిగా సప్పుడు గంట ఉండుర్తి. ఇక ఇంకెటు కాల్ చేస్తారా చిన్న పిల్లగాన్ని ఎత్తుకొని సామాన్లు తీసుకొని పోయి, ఇక ఎటు పోయేది లేదు, ఇక నేనేమన్నా తీరా, ఇక సప్పుడు గంట ఉండుర్రి ఇంట్లోనే. అబ్బో టిక్కులాడి చూసినావా, నిన్ననేమో అంత పెద్ద గొడవడి అలానేమో ఏం తెలియనట్టు వచ్చి నంగ నచ్చలేక ఇక పోంతి ఉండుర్రి గిండుర్రి అంటుంది. దీనికి నిన్నేం పుట్టిందో ఇవాళ ఏం యాడికొచ్చిందో. అగో ఇది మళ్ళీ ఇట పోతున్నట్టుందిగా, దీనికి ఇప్పటిదాకా గంతగానని చెప్పిన, మరి ఏమన్నా ఇల్లు చూసుకొని కూడా పోతుండొచ్చినా, ఇది పోరని తోలుకొని పోతుంది పొద్దు పొద్దుగానే. అసలే ఊళ్ళో మస్తు ఇల్లు ఖాళీగానే పడబడ్డాయి ఉన్నాయి. అందులో మళ్ళీ కిరాయి కూడా నేను ఎక్కువ చెప్తే దొంగ మాటలు 6000 అని చెప్తే, ఇక బయటకు ఏమన్నా అడిగితే కిరాయి 2000 అని చెప్తారు. ఇక నా సిగ్గు పోయి పాడవుతుంది. ఇక దీన్ని ఎట్లనే వేసి ఆపి ఇక ఇంట్లోనే ఉండేటట్టు చూసుకుంటా. ఏడిపోతుర్రు అవ్వ, ఏమో పొద్దుగాలనే పోతుర్రు.
ఏ బుడ్డి, నీకెందుకే మేము ఏడికి పోతే నీకు అవసరమా?
ఇక ఏడిపోతలేము అక్కయ్య గారు, పిల్లగానికి బిస్కెట్లు కావాలంటే పాలాలకు ఇక బిస్కెట్లు కూడా కొనుక్కరానికని పోతున్నాము. ఏ ఇక దుకాణము గా దూరం ఉంది తీసెళ్ళే, ఇక అంత దూరం ఏం పోతావు, నేను నిన్న దుకాణంలో పోయి రాగా కొనుక్కొచ్చుకున్నా ఇక డికాషన్లకు బిస్కెట్లని, నా దగ్గర 2-3 పూడలు ఉన్నాయి, ఇక ఇస్తా పట్టు తీసుకో, ఏం పోతావు ఇక పిల్లగాని తోలుకొని ఎండ కొడుతుంది. అయ్యో ఏమొద్దు ఏమొద్దమ్మా, మేము మా కొనుక్కొచ్చుకుంటాం, మాకు ఏమొద్దు. ఇక అట్లా వేస్తావేందవ్వా నువ్వు, ఆ తల్లిలాసుంటి దాన్ని నేను చెప్తే అయినవా, ఇక తీసుకో పో ఇక వద్దు తీసుకొని వరు.
ఏ బుడ్డి, నాకొద్దు బికెట్ నీది, నాకొద్దు బికెట్ నీది.
అమ్మ దేవుడా, నా తలపానము తోకకొచ్చినట్టుందిరా నాయన. ఇక రెంట్కొచ్చిన వాళ్ళను సప్పుడు గంట ఉన్నోళ్ళను ఉంచుకోవాలి. ఇక పెద్ద ఏతులు కొట్టుకుంటూ పోయి కాల్ చేస్తామనే దాకా తెచ్చుకోవద్దు. ఇక ఏం చేస్తాము కర్మ. ఇక బతిలాడ అటో ఇటో సెట్ చేసిన కాల్ చేయకుండానైతే ఇక నా షిట్ అయితే నడుస్తుంది. ఇంకా ఉన్నోళ్ళను ఉంచుకోవాలవ్వా, ఇక ఇలా కొట్టేదాకా పోవద్దు.